జై శ్రీకృష్ణ. 939వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భూపుత్రి.
So
ఓం భూపుత్ర్యై నమః. భూమి యొక్క పుత్రిక అంటే అయోనిజ, తల్లి గర్భం యొక్క ఎటువంటి కర్మ పంకము కూడా లేకుండా, అంటే కర్మ యొక్క సాంగత్యము లేకుండా జన్మించినటువంటి వారు అని అర్థం అన్నమాట. అంటే భూమి అంటే మనకు తెలుసు, పంచభూతాలలో ఒకటైనటువంటిది భూమి, వాయువు, అగ్ని, ఆకాశము, జలము, మొత్తం 5 పంచభూతాలు.
Now can be people and their mobility, I go the
ఈ పంచభూతాలలో మనకి భూమి ప్రత్యక్షంగా ఒక్క Second నీళ్లు లేకుండా కొంతకాలం, అంటే భౌతికంగా బహిరంగంగా, లోపల ఎలాగూ నీటి అంశ రక్తం అవన్నీ ఉండాల్సిందే.
I've been putting this is in Zephyr. I've been this your
అలాగే ప్రతి భూతంలో కూడా మిగిలిన 4 భూతాల యొక్క అంశ కలిసే ఉంటుంది. ఓన్లీ భూమి అంటే ఓన్లీ భూమి, అగ్నిలో కూడా నీరు ఉంటుందండి. అలాగా ప్రతి భూతంలో కూడా మిగిలిన భూతాలు కూడా కలిపే సృజించాడు అని సృష్టి చాందోగ్యోపనిషత్తులు సృష్టి యొక్క నిర్మాణ క్రమంలో మనకు అర్థమవుతుంది. ఇక ఇప్పుడు భూమి యొక్క పుత్రిక అంటే సీతమ్మవారు, అలాగే గోదా తల్లి, ఆండాల్ తల్లి, ఇవన్నీ కూడా అన్నమాట. అంటే ఎటువంటి మనందరం పుట్టామంటే కర్మల వల్ల పుట్టాం. మనకి కర్మల యొక్క బ్యాలెన్స్ ఉండబట్టి ఆ కర్మల్ని తీర్చుకోవటానికి, ఐదా సత్కర్మలు లేదా దుష్కర్మలు వాటిని క్లియర్ చేసుకోవటానికి పుట్టిన వాళ్ళం మనం. కానీ వాళ్ళు ఒక లీలను ప్రకటించటానికి, మనకు మార్గదర్శకం చేయటానికి ఈ లోకంలో అవతరించినటువంటి వాళ్ళు వాళ్ళు. ఇది తేడా రెండిటికి మనం గమనించుకోవాలి. ఇవాళ అమ్మవారి యొక్క నామం భూపుత్రి. నామాన్ని 11 సార్లు పలుకుదామమ్మా. మాకు కూడా ఎటువంటి ఎటువంటి కర్మలు అంటుకుని ఉన్నాయో, అందుకే ఎంత కష్టపడుతున్నా, ఏం చేస్తున్నా, మేము ఎలాగా ఇబ్బందులు పడుతున్నాము, ఎన్నో అనుకుంటున్నాము కానీ కావటం లేదు, మా కర్మలు మాకు అడ్డొస్తున్నాయి తల్లి. నీ యొక్క చల్లని చూపుతోటి అనుగ్రహంతో మమ్మల్ని కర్మల నుండి బయట పడవెయ్యి అనేటటువంటి నామం ఇది. చక్కగా భక్తి శ్రద్ధలతోటి పూర్తి విశ్వాసంతో అమ్మవారి నామాన్ని జపిద్దాం. ఓం భూమి పుత్ర్యై నమః. ఓం భూపుత్ర్యై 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 నమః. ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
హర హర మహాదేవ్.
మనమే వాళ్ళే
అందరి మీద
ఏమైనా
అందరి మీద.
ఏమైనా.